రాజన్న siricilla జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆది శ్రీనివాస్ మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి ఆదేశాల మేరకు ఇల్లంతకుంట మండల సోషల్ మీడియా కన్వీనర్ గా తిప్పాపూర్కు చెందిన బెజ్జంకి శ్రీనివాసును నియమించడం జరిగింది. జిల్లా కాంగ్రెస్ అధికార ప్రతినిధి పసుల వెంకటి దీనికి సంబంధించిన నియామక పత్రాలను బెజ్జంకి శ్రీనివాస్కు అందించారు. కాంగ్రెస్ పార్టీ చేపట్టిన పథకాలను ప్రజల్లో సోషల్ మీడియా ద్వారా ప్రజలకు చేరవేయాలని సూచించారు.
రాజన్న siricilla జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, vemulawada శాసనసభ్యులు, ప్రభుత్వ విప్పు ఆది సీనన్న గారి ఆదేశాల మేరకు మానకొండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే, karimnagar జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి సూచన మేరకు ఇల్లంతకుంట మండల చెందినటువంటి శ్రీనివాసును సోషల్ మీడియా ఇన్ఛార్జిగా నియమించడం జరిగినది. ప్రభుత్వ పరంగా సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందే విధంగా కృషి చేయాలని, ప్రభుత్వం ఏ పని అప్పచెప్పినా తూచా తప్పకుండా ప్రజల కొరకు పాటుపడాలని, ప్రజలకు మేలు జరిగే ప్రభుత్వం నుంచి మేలు జరిగే విషయాలు ఏదున్నా ప్రజలను చేరవేయాలని ఇల్లంతకుంట మండల సోషల్ మీడియా కన్వీనర్గా నియమించడం జరిగినది.